Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో ఉన్న Vikas Institute of Pharmaceutical Sciences college నందు ఈరోజు ఘనంగా జరిగిన 7వ గ్రాడ్యుయేషనల్ డే వేడుకలకు ప్రత్యేక ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు battula balaramakrishna రావు వడ్లమూడి. ఈ వేడుకకు విచ్చేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణని, రావు వడ్లమూడిని సాదరంగా ఆహ్వానించిన college chairman TV Narayana, Bharat, Vikas మరియు సిబ్బంది. గ్రాడ్యుయేషనల్ డే సందర్భంగా బి ఫార్మసీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులకు సర్టిఫికేట్స్ అందజేసిన ఎమ్మెల్యే battula balaramakrishna.
Okay, ఈరోజు Vikas Institute of Pharmaceutical Sciences అండి, మన నిడిగట్లలో ఉంది. ఎక్స్క్లూజివ్లీ ఫార్మసీ కాలేజ్ అండి ఇది. ఈరోజు ఇక్కడ మన కాలేజ్లో గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ జరిగింది. మేము ఇన్వైట్ చేసినందుకు మన ఏంటి రాజానగరం ఎమ్మెల్యే గారు battula balaramakrishna గారు వచ్చారు. చాలా చాలా సంతోషం ఎమ్మెల్యే గారు వెంటనే మా ఇన్వైట్ ఏంటి ఆహ్వానించి వచ్చినందుకు. అండ్ పిల్లలు కూడా చాలా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు ఎమ్మెల్యే గారిని చూసి. అండ్ సార్ చేత మొత్తం first rank holder, second rank holders వాళ్ళందరూ గోల్డ్ మెడల్స్ తీసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉండింది. ఈరోజు 12th year అండి, 12th year of B Pharm graduates ఈరోజు 12th time చేసుకున్నాం. ఫార్మ్ డి వచ్చేసి 6th batch బయటకు వెళ్తున్నారు. దిస్ ఏంటంటే ఈ బ్యాచ్ మాకు చాలా ఫాండ్, ఒక్కొక్క బ్యాచ్ ఒకలా ఉండిపోతారండి. సో this batch మాకు బాగా అఫెక్షనేట్ అవ్వడం అండ్ మనకి chief guest, guest of honour కింద రావు వడ్లమూడి గారు అని చెప్పేసి ఒక సైంటిస్ట్ వచ్చారండి. Former Indian Pharmaceutical Association president ఆయన, కామన్వెల్త్ అసోసియేషన్కి కూడా ఇంతకుముందు ప్రెసిడెంట్ కింద చేశారు. ఆయన పిల్లలకి మంచి ఏంటి ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఫార్మసిస్ట్లు అన్న తర్వాత యూజువల్గా తెలియదు ఎవరికి, ఎలా ఏ దశగా వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు మంచిగా టాక్ ఇచ్చి పిల్లలందరినీ మోటివేట్ చేసాం. అండ్ స్టూడెంట్స్ అందరూ చాలా ఎమోషనల్ అయ్యారు లాస్ట్లో. సో ఏంటి కాలేజ్ వదిలి వెళ్తున్నందుకు. అండ్ చాలామంది ఇక్కడ ఎంఫార్మా కూడా జాయిన్ అవుతున్నారు, చాలా చాలా సంతోషం దానికి కూడా. సో ఈరోజు ఇలాగా ఫంక్షన్ ఇక్కడ ఫినిష్ చేసుకున్నాం.
వెహికల్ ఎవరన్నా ఉన్నారు సార్?
సో మన డైరెక్టర్ గారు టీవీ నారాయణ గారు అండి, ఇప్పుడు ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రస్తుతానికి. అండ్ మొన్నే సౌత్ ఆఫ్రికాలో ఆయనకి FIP అని ఇంటర్నేషనల్ ఫార్మసీ ఒక కాన్ఫరెన్స్ జరుపుతారు, దాంట్లో హానర్ చేస్తూ ఒక ఫెలోషిప్ అవార్డు కూడా వచ్చింది. మొన్నే వచ్చారు, ఇమ్మీడియట్గా ఏంటి అదంతా స్టూడెంట్స్తో కూడా ఆయన సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. We are very proud of our director. ఆయన కూడా ఫార్మసిస్ట్ అవ్వడం అండ్ నేను కూడా ఫార్మసిస్ట్ అవ్వడం, అండ్ ఈ ప్రొఫెషన్ ఇంకా ఎలా బాగా చేయాలి, ఇంకా కాలేజ్ ఎంత బాగా డెవలప్ చేయాలి, అండ్ మనకి బయటికి వెళ్ళిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది కాలేజ్ ఉందా, ఇంత మంచి ఎడ్యుకేషన్ ఇస్తుంది ఇన్స్టిట్యూట్ ఉందా అని ఫీల్ అయ్యేటట్టుగా మనం కూడా ట్రై చేస్తున్నాం. అదేవిధంగా మన స్టూడెంట్స్ కూడా అలాగే సహకరిస్తున్నారు. We are very happy for it.